హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, అలాగే చాలా హెల్దీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేనండి ragi upma. మరి ఈ రాగి ఉప్మాని మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అలాగే తయారీ విధానం కూడా ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక ఉల్లిపాయని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, ఇంకా జీడిపప్పు, కరివేపాకు తీసుకున్నామండి. ఇంకా ఒక టమాటాని తీసుకొని ఇట్లా చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా జీడిపప్పు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ జీడిపప్పు ఫ్రై చేసుకున్నాక సేమ్ అదే ప్యాన్లో ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. అదే కప్పుతో ఇంకొక కప్పు ఇట్లా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని పచ్చివాసన పోయే వరకు, అంటే మంచి అరోమా వచ్చే వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మనకి ragi upma అంటే అచ్చంగా రాగి పిండితోనే చేసుకుంటే బాగోదండి, అందులో రవ్వ కూడా ఉంటేనే బాగుంటుంది. రెండు మిక్స్ చేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా బాగా వస్తుందన్నమాట. దీన్ని కాస్త అట్లా వేపి పక్కన పెట్టేసుకొని తర్వాత మరో ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత మనం పోపు గింజలు వేసుకోవాలి కదా, దానికోసం కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగబేడలు, ఒక అర స్పూను ఆవాలు ఇలా వేసేసుకొని అవి కొద్దిగా చిటపట్లాడాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనకి కావాలి అనుకుంటే వేరుశనగ పప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కావాలంటే వేసుకోండి. ఇలా ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ ముక్కలు, ఆ క్యారెట్ కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టమాటాని ఇట్లా ముక్కలు చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసి అందులో కొద్దిగా పసుపు, కాస్త సాల్ట్ వేసేసి ఇట్లా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకి సాఫ్ట్గా మగ్గిపోతుంది. టమాటా పూర్తిగా మగ్గాలన్నమాట. ఇందులోకి మనకి ఒక టమాటా వేసుకుంటే సరిపోతుందండి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు వేసుకోండి. ఇలా నేనైతే మూత పెట్టేసుకొని కొద్దిగా మగ్గించుకుంటున్నాను. ఇవి సాఫ్ట్గా అయ్యాక ఇందులో వాటర్ వేసుకోవాలి. మనం 2 కప్పులకి మనం పిండి ఇంకా రవ్వ తీసుకున్నాము. ఆ 2 కప్పులకు కాను ఒక 5.5 కప్పులు లేదా 6 కప్పుల వరకు వాటర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి.
అంటే ఒక్కొక్క కప్పుకి మనం 3 కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాము. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసేసి ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే బాగా తెల్లుతుంది. ఇది తెల్లనిచ్చాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పిండి అది దీంట్లో కలుపుకోవాలి. చూసారా మనకి ఎలా తెల్లుతుందో. మనం ఇప్పుడు ఆ పిండిని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి, లేదంటే మనకి ఉండ కట్టేస్తుంది. ఈ రవ్వని కలపడం రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రం మనం ఆనియన్ అది ఫ్రై చేసి ఉంటాం కదా, టమాటా అంతా వేగాక అప్పుడు ఈ పిండిని వేసేసి ఒక్కసారి బాగా ఫ్రై చేసుకొని తర్వాత కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వచ్చు పర్వాలేదు అనుకున్న వాళ్ళు వాటర్ వేశాక దీన్ని యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా నెయ్యి వేసుకొని ఇట్లా కలిపేసుకుంటున్నానండి. మనకి upma కన్సిస్టెన్సీ పొయ్యి మీద ఉన్నప్పుడు ఇలా ఉండాలి. ఈ పొజిషన్లో ఉంటే మనం తినేటప్పటికి కొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి తీసుకుందామండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనకి ragi upma అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. మా హర్నీకి మాత్రం స్కూల్ టైం అయిపోతుందని త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించేశానండి ఈ రాగి ఉప్మానే. ఇక మూత 5 నిమిషాలు పెట్టి తీసాక చూడండి ఎంత దగ్గర పడిపోయిందో, ఇలా వచ్చేసిందనమాట కన్సిస్టెన్సీ. అంతేనండి, మనకైతే ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది ragi upma. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా మనకి ragi upma అనేది రెడీ అయిపోయింది. మరి చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.